దివాన్ చెరువు ప్రాంతంలో ప్రస్తుతం మనం ఉన్నాం. ఇదిగో ఈ విజువల్స్లో చూసినట్లయితే ఇటువైపుగానే ఈ చిరుతపులి సంచారం చేసింది. ఇదిగో ఈ ఈ ప్రాంతంలోనే దీని యొక్క జాడలు గుర్తించారు అధికారులు. ఎలా వెళ్తే ఈ ప్రాంతం కూడా వెళ్తే ఈ దివాన్ చెరువు ప్రాంతానికి సంబంధించిన కొన్ని ఆవాస ప్రాంతాలన్నీ ఉంటాయి. ఇక్కడ ఈ ఇటువైపుగా ఈ ఈ ప్రాంతంలోనే ఈ పులి సంచరించడంతో ప్రజలైతే తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా ఇదిగో ఈ మనం విజువల్స్లో చూసినట్లయితే ఈ ప్రాంతంలో ఇదిగో ఇక్కడ ఇక్కడే దాని జాడలు, దాని అడుగు జాడలు అయితే గుర్తించారు. ఈ పాదముద్రల ఆధారంగా ఇక్కడ ఈ నేల స్వభావాన్ని బట్టి ఇక్కడ పాదముద్రల ఆధారంగా ఇక్కడ ఈ ప్రాంతంలోనే పులి సంచరించిందని అధికారులు భావించారు. అయితే ఆకాశవాణి కేంద్రం ఇక్కడ దగ్గరలోనే ఉంది. ఈ విధంగా వెళ్తే ఈ ఒక్కసారి మనం చూసినట్లయితే ఇదిగో ఈ రోడ్డు అంట ఇలా వెళ్తే ఈ ఈ వైపుగా టర్నింగ్ తిరిగి ఎదరకు వెళ్ళి వెళ్తే కనుక ఆకాశవాణి కేంద్రం వస్తుంది. అదే ఇది వెనుక దారి. ఈ దారి నుంచే పులి ఈ ప్రాంతంలోనే సీసీ కెమెరా రికార్డుల్లో రికార్డింగ్ అయిన పరిస్థితి ఉంది. సీసీ కెమెరా ఫుటేజ్లో పులి ఆనవాళ్ళు ఫస్ట్ మొదటిసారిగా అయితే అధికారులు గుర్తించారు.